Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. Supreme court తాజాగా చేసిన కామెంట్స్ కానీ, తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇవి నిజంగా అన్ని రాజకీయ పార్టీలకు కనువిప్పు కావాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ సుప్రీంకోర్టు వ్యాఖ్యల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఫ్రీ పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే నిజానికి ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు ఈ రెండింటి మధ్య ఒక సన్నని లైన్ ఏదో ఉంది. అంటే ఇప్పుడు ప్రతి మనిషిని అంటే పనిచేసే మనుషులందరినీ కూడా మనం సోమరిపోతులుగా మార్చి పారేస్తున్నామా, అంటే సోమరులుగా తయారు చేస్తున్నామా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఎందుకంటే ప్రతి రాష్ట్రం కూడా, ఇంక్లూడింగ్ కేంద్ర ప్రభుత్వంతో సహా రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల వేళ అనేక హామీలు గుప్పిస్తున్నాయి. ఆ హామీలు అమలు చేయడంలో భాగంగా అప్పు చేయడమా, మరొకటి చేయడమా, ఇదంతా పక్కన పెడితే, అంటే ఆర్థిక పరిస్థితి పక్కన పెడితే, ప్రజల్ని ఓటు బ్యాంకులుగా మార్చుకోవడం కోసం లేదా తమ వైపుకు తిప్పుకొని ఆ ఓట్ల ద్వారా గెలవడం కోసం ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున హామీలు గుప్పించే ఒక సంప్రదాయం మనకు కొనసాగుతోంది. ఇది ఈ మధ్యకాలంలోనే ఒక దాదాపు 2-3 దశాబ్దాలుగా అనుకోండి, అంటే 15-20 ఏళ్ళ నుంచి ఇది ఉధృతంగా మారుతోంది. ఈ ఉధృతి, ఈ విజృంభణ అనేది ఒక రాష్ట్రానికి పరిమితం కాలేదు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, పొరుగున ఉన్న కర్ణాటక, ఛత్తీస్గఢ్, లేకపోతే ఇంకో రాష్ట్రం, ఇంకో రాష్ట్రం, ఏ రాష్ట్రమైనా సరే ఉచితంగా పథకాలు ఇవ్వని రాష్ట్రం అంటూ లేదు. అనేక పథకాలు. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలకు ముందు లాడ్లీ బెహన్ అనే పేరుతో ఒక స్కీమ్ని అనౌన్స్ చేశారు. ఈ ఉచిత పథకాలకు సంబంధించిన ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం ఈ పర్టికులర్ ఈ హామీ నేపథ్యంలోనే దాఖలైంది, సుప్రీంకోర్టులో దాఖలైంది. సుప్రీంకోర్టులో ఈ పిటిషన్పై వాదనల సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జిఆర్ గవాయ్ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఇటువంటి పథకాలు ప్రకటిస్తున్న కారణంగా, ఇటువంటి హామీలు గుప్పిస్తున్న కారణంగా చివరికి వ్యవసాయ పనులు చేయడానికి కూడా కూలీలు దొరకడం లేదు, మనుషులు దొరకడం లేదని ఆయన కామెంట్ చేశాడు. ఇది నా స్వానుభవాన్ని కూడా చెప్పాడు. నేను వ్యవసాయ రంగం నుంచి వచ్చిన బిడ్డనే, గ్రామ స్థాయిలో అంటే క్షేత్రస్థాయిలో పరిస్థితులు చాలా వేరుగా ఉన్నాయి. ఎప్పుడైతే ప్రజల్ని ఈ అధికారంలో ఉన్న పార్టీలు, రాజకీయ పార్టీలు ఏవైతే పథకాలను అమలు చేస్తున్నాయో, ఉచితంగా పంచిపెడుతున్నాయో, ఇప్పుడు ఈ లాడ్లీ బహన్ అనే పేరుతో ప్రతి మహిళకు ఆ రాష్ట్రంలో, మహారాష్ట్రలో నెలకు 1500 రూపాయలు ఇస్తోంది. సో నెలకు 1500 రూపాయలు ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఇప్పటిదాకా ఏదైనా పనులు చేస్తూ ఉండుంటే ఆ పనులు వాళ్ళు మానుకునే అవకాశం ఉంటుందని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. నిజానికి ఈ ఇష్యూ అంటే ఉచిత పథకాలకు సంబంధించిన ఇష్యూ చాలా రోజులుగా బర్నింగ్ టాపిక్గా ఉంది ఇండియన్ పాలిటిక్స్లో. నేను అందుకే మొదట చెప్పింది అంటే సంక్షేమ పథకాలు అందవలసిన అవసరం ఉంది, అయితే దానికంటూ ఒక హద్దు ఉంటుంది, అంటే దానికి ఒక లిమిటేషన్ ఉండాలి. ఇప్పుడు తెలంగాణలో కూడా ఇవాళ దాదాపు 6 లక్షల కోట్లకు పైగా KCR హయాంలో అప్పులు జరిగాయి అంటే దానికి కారణం ఏంటంటే సంక్షేమ పథకాల స్వైర విహారమే. అది KCR కిట్స్ దగ్గర నుంచి మొదలుకుంటే కళ్యాణ లక్ష్మి కావచ్చు, దళిత బంధు కావచ్చు, దళిత రైతు బంధు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. సో ఇందులో ఏది ప్రాధాన్యం కలిగిన విషయం అంటే పథకం, ఇందులో నిజంగా కూడా పేదరికం నిర్మూలనకు ఉపయోగపడే పథకాలు ఏమిటి అనేది కూడా మనం ఆలోచించాలి. అటువంటిది ఏమీ లేకుండా ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇవ్వడము, ఆ హామీలు అమలు చేయడానికి మళ్ళీ ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక వనరుల పరిమితుల దృష్ట్యా మళ్ళీ వాటిని ఏదో కుదించే పరిస్థితులు రావడం, ఇదంతా కూడా ఒక సంక్లిష్టమైన వ్యవస్థగా తయారవుతుంది. అందుకే సుప్రీంకోర్టు చెప్పిన మాటలు కటువుగా ఉన్నప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు కూడా వాటిని లెక్కలోకి తీసుకోవాలి. ఇక ముందు ఎటువంటి హామీలు ఇవ్వాలి, ఏ హామీలు అమలు చేయడం వల్ల ప్రజల్ని సోమరిపోతులుగా కాకుండా ప్రజల్ని ఈ దేశ అభివృద్ధిలో వాళ్ళను ఎట్లా భాగస్వాములు చేయాలి అనే అంశం పైన చర్చ జరగాల్సి ఉంది. Thank you very much.